జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. దీపావళి పండగ ఎప్పుడు, ఏ విధంగా జరుపుకోవాలి, కేదారేశ్వరి వ్రతాలు ఈ సంవత్సరం ఏ విధంగా జరుపుకోవాలి అనే విధానాన్ని ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ సంవత్సరం మనకి ఇరవై ఇరవై ఒకటవ తేదీలలో దీపావళి పండుగని మనం నిర్వహించుకోబోతూ ఉన్నాం. ఇరవైవ తేదీన మనకి అమావాస్య, చతుర్దశి రెండు కలిసి ఉంటున్నాయి. ఎప్పుడైనా అమావాస్య తిథి ప్రదోష కాలానికి ఉన్నప్పుడు మనం దీపావళి పండుగను జరుపుకోవాలి. కానీ కొన్ని పండగలు సూర్యోదయానికి ఉన్నప్పుడు జరుపుకుంటాం. మనకి శాస్త్ర ప్రామాణికంగా ఏ పండగ ఎప్పుడు జరుపుకోవాలి అనేది మన పెద్దవాళ్ళు నిర్ణయించడం జరిగింది. ఆ విధంగా అమావాస్య ప్రదోషకాలానికి ఉన్నప్పుడు మాత్రమే మనం దీపావళి పండుగను జరుపుకుంటాం. ఇరవైవ తేదీన మనం నరక చతుర్దశి దీపావళి పండుగ నిర్వహించుకోబోతూ ఉన్నాం. ఎందుకంటే అమావాస్య అనేది ప్రదోషకాలానికి ఉంది కనుక. అదేవిధంగా కేదారేశ్వర వ్రతాలు ఏ విధంగా నిర్వహించుకోవాలి అంటే అమావాస్య స్వాతి నక్షత్రం ఉన్నప్పుడు కేదారేశ్వర వ్రతాలను మనం జరుపుకుంటాం, కొత్తగా చేసుకునే వాళ్ళు. లేదా అమావాస్య ప్రతి సంవత్సరం కూడా చేసుకునే వాళ్ళు అమావాస్య తిథి ఉన్నప్పుడు కేదారేశ్వర వ్రతాలను నిర్వహించుకుంటూ ఉంటారు. అయితే ఇరవై ఒకటవ తేదీ మంగళవారం రోజున కేదారేశ్వర వ్రతాలను జరుపుకుంటాం. అయితే ఈ సంవత్సరము అమావాస్యతో స్వాతి లేనందున కొత్తగా కేదారేశ్వర వ్రతాలను నిర్వహించుకోవడానికి లేదు. ఎవరైనా పండగ పడిపోయినట్లయితే కొత్తగా చేసుకోవడానికి ఈ సంవత్సరం అనుమతి లేదు. అదేవిధంగా దీపావళి పండుగను ఇరవైవ తేదీన జరుపుకోవడానికి ముందు సూర్యోదయానికి ముందునే లేచి అభ్యంగన స్నానాలు ఆచరించి, అభ్యంగన స్నానాలు అంటే నువ్వుల నూనెతో మన శరీరం అంతా కూడా నువ్వుల నూనెతో మర్దన చేసుకొని చక్కగా స్నానం ఆచరించి తలస్నానాదులు చేసి భగవత్ ఆరాధన చేసుకుంటూ తల్లిదండ్రులకు నమస్కారం చేసుకొని మన ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఆ రోజు దీపావళి, దీపాల వరస. దీపావళి అంటే దీపాల వరస. నరక సంహారం జరిగిన తర్వాత చేసుకునేదే దీపావళి పండగ. చక్కగా అందరూ ఇంటి ముందు దీపాలు వెలిగించుకొని ఆ రోజు నుంచి కార్తీక మాసం అంతా కూడా ప్రతి ఒక్కరు ఇంటి ముందు దీపాలు వెలిగించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే శీతలం ప్రవేశిస్తూ ఉంటుంది, ప్రకృతిలో మార్పును గమనిస్తూ ఉంటాం. అందరం కూడా దీపావళి పండుగ నుంచి ప్రారంభించి కార్తీక మాసం వరకు ప్రతి ఒక్క ఇంటి ముందు దీపాలు వెలిగించినట్లయితే ఆ ఇంట్లో ఎటువంటి అలక్ష్మి ప్రభావం ఉండదు. అందరూ కూడా శక్తివంతమైన ఆ దీపం యొక్క శక్తి ఏ విధంగా ఉందో ఆ ఇళ్లలో శక్తి కూడా ఆ విధంగా పెంపొందించబడుతుంది. ఈ విధానాన్ని ఆచరిద్దాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.